నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం పెద్ద యాచవరం గ్రామానికి చెందిన శ్రీ యాజర్ల ఆదిశేషు గారు మన Paadi Pantalu Channel రావడం జరిగింది. వీరు గత మూడు సంవత్సరాలుగా ట్రెల్లిస్ మరియు డబుల్ ట్రెల్లిస్ విధానంలో డ్రాగన్ ఫ్రూట్ పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ సాగులో వీరు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి, అధిక దిగుబడులు తీసుకోవటానికి రైతులు ఏ విధమైన జాగ్రత్తలు పాటించాలన్న అంశాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుండి నమస్కారాలండి.
నమస్కారాలు మేడం.
డ్రాగన్ పంటలో మీరు వివిధ రకాలైన తీగజాతి కూరగాయలని అంతర పంటలుగా కూడా సాగు చేస్తున్నారు కదండి. అలా అంతర పంటలు సాగు చేసుకోవటం వల్ల కలిగే ఉపయోగాల గురించి, అంతర పంట వల్ల ప్రధాన పంట అయిన డ్రాగన్ ఫ్రూట్కి కూడా ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అన్న అంశాల గురించి ఒకసారి చెప్పండి.
నా అనుభవం ప్రకారం చెప్పేది ఏంటంటే ఎనిమిది పదిహేను నాటుకుంటే మనం మధ్యలో అంతర పంటలు వేసుకోవడానికి బాగుంటుంది. మనకి ఎక్కువ కాలం బాగా గాలాడి చాలా కాయలు బాగా సైజులు రావటం, మంచి ఈల్డింగ్ బాగుంటుందని నే నేను ఇప్పుడు చేసేదాన్ని బట్టి నా అనుభవం ప్రకారం మీకు చెబుతున్నాను. అంటే దగ్గర నాటితే దగ్గర నాటడం వల్ల మనకి ఎక్కువ కాయలు వస్తాయని ఆలోచన వద్దు. కొంతమంది ఏడు వేలు ఎనిమిది వేలు అట్ట నాటుతున్నారు. అట్ట నాటడం వల్ల ఈ వైరస్లు రావటం, ఈ ఫంగస్లు రావటం, వీటి వల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. కానీ ఆ పద్ధతిలో ఎక్కువ మొక్కలు నాటితే మనం ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు అనే ఆలోచన మాత్రం చేయొద్దు. అవకాశం ఉన్నంత వరకు ఎకరానికి మూడు వేల మొక్కలు చాలు. ఆ మూడు వేల మొక్కలు కూడా నేను చెప్పిన పద్ధతిలో ఇందాక నేను పన్నెండు ఎనిమిది చెప్పాను. మీరు అవకాశం ఉంటే పదిహేను పెట్టండి. పదిహేను పెట్టుకొని మధ్యలో చిన్న సన్నకారు రైతులైతే అంతర పంటలు పండించుకోండి. అంతర పంటలు పండించుకుంటే దానివల్ల మనకు రెండు రకాల లాభం ఉంటుంది. ఎందుకు లాభం ఉంటుందంటే మనకి అది జూన్ నుంచి స్టార్ట్ అయ్యి నవంబర్ డిసెంబర్ నాటికి కాయలు కంప్లీట్గా అయిపోతాయి. నవంబర్ డిసెంబర్ నాటికి కాయలు కంప్లీట్గా అయినప్పుడు నవంబర్ ఫస్ట్ వీక్లో కనుక మనం తీగజాతి కూరగాయలు ఏమైనా సరే, కాకరో బేరో ఏదైనా కొంచెం అలాంటి కూరగాయలు అడ్డ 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 పందిర్లని వచ్చింది మన నెట్టు నెట్టు టైపులో. ఆ నెట్టు టైపులో మనం ఎకరానికి ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టి కాకర బీర ఇలాంటివి వేసుకుంటే అధిక లాభాలు ఉంటాయి, అధిక ఆదాయం తీసుకోవచ్చు. సరే, అలాంటి కుదరని వాళ్ళు పెద్ద రైతులు మధ్యలో పెసర కానీ జనుము కానీ మినుము కానీ ఇలాంటి పైర్లు వేసుకొని అవకాశం ఉంటే మనం పంట తీసుకోవాలి. అవకాశం భూమిలో కలిగి దున్నితే చేనుకి ఎంతో ఉపయోగాలు ఉంటాయి. దాన్ని బట్టి మీరు అక్కడ అవకాశాన్ని బట్టి కుదిరిన దాన్ని బట్టి ఈ జనుమ పెసర మినుము అనేది ఏర్పాటు చేసుకోండి. చిన్న రైతులు మాత్రం అంతర పంటలుగా తీగజాతి కూరగాయలు వేసుకోండి. వేసుకున్నప్పుడు మనకు ఇంకో అధిక ఆదాయం ఉంటుంది. అంటే మళ్ళీ మనం ఐదు నెలలు ఆరు నెలలు ఖాళీగా ఉండకుండా ఒక ఎకరం రెండు ఎకరాలు రైతు ఉన్నప్పుడు ఈ మధ్యలో అంతర పంటలు వేసుకున్నప్పుడు మనకి ఎంతో కొంత మనకు పని కలిగి ఉంటుంది. మనం ఇంకొక చాటకి వెళ్లకుండా మన మన చేలో నుంచే మనం తీసుకుంటాం. దానివల్ల మన ప్రధాన పంటకేమి నష్టం అయితే ఉండదు ఎట్టి పరిస్థితిలో. దానికి మనం సమ్మర్లో దానికి కొంచెం ఇబ్బంది ఉంది, ఎల్లో కలర్గా మారిద్ది. ఆ దానివల్ల ఇది షేర్ నెట్గా కూడా ఉపయోగపడిద్ది. ఈ తీగజాతి కూరగాయలు తీగజాతి పంటలు వేయటం వల్ల, ఈ వలగట్టి నెట్టు పద్ధతులు అడ్డ పందిరి పద్ధతులు వేయటం వల్ల మనకెంతో షేర్ నెట్గా ఉపయోగపడిద్ది. కొంతమంది లక్షల లక్షలు ఖర్చు పెట్టి షేర్ నెట్లు వేస్తున్నారు, కానీ షేర్ నెట్లు కూడా అవసరం లేదు. నేను ఇప్పుడు ఈ సంవత్సరం ట్రయల్గా నేను కాకర వేసాను. కాకర వేస్తే ఎకరానికి కనీసం పది టన్నులు కాకరకాయలు కాయించగలిగాను.
అధిక లాభం వచ్చినట్టే నాకు. దానివల్ల సరే ఆ డబ్బుల కన్నా ముఖ్యం నాకు సంబర్లో ఎవరికి జరగనంత ఉపయోగం జరిగింది. కానీ కొంతమంది రైతులు అంతర పంట వద్దు, అంతర పంట వల్ల మనకి డ్రాగన్లో ఉపయోగం ఉండదు అని అనుకుంటున్నారు. కానీ అంతర పంట వేసుకోవటం వల్ల ఎంతో లాభం ఉంది. నేను ఈ మూడు సంవత్సరాల్లో ఎప్పుడు నా భూమి అనేది ఖాళీగా, ఆ మధ్యలో గ్యాప్ ఎప్పుడు ఖాళీ కట్టి పెట్టలేదు. ఇప్పుడు మొన్న వేసిన రెండున్నర ఎకరంలో కూడా స్టార్టింగు కాకర బీర నాటాను. ఆ కాకర బీర అవబోయేటప్పుడు మధ్యలో అదే చేలో మూడు సార్లు రాగి పంట వేసి రాగి పంట ఎకరానికి పది క్వింటాలు రాగులు పండించగలిగాను. కానీ దానివల్ల నాకు నా డ్రాగన్కి అయితే నష్టం వచ్చింది ఏమి లేదు, నాకు దానివల్ల అధిక లాభం వచ్చింది. కాబట్టి మీరు కూడా మీ తెలివితేటలతో మీరు కూడా ఎంతో కొంత ఏదో ఒకటి అంతర పంటలు వేసుకొని దానివల్ల కూడా లాభం తీసుకోవాలని నేను ఆశిస్తున్నాను.
డ్రాగన్ ఫ్రూట్ సాగు విధానంలో భాగంగా అంతర పంటలు వేసుకోవటం వల్ల కలిగే ఉపయోగాల గురించి రైతు సోదరులకి చాలా చక్కగా వివరించినందుకు Paadi Pantalu Channel నుంచి ధన్యవాదాలండి.
ధన్యవాదాలమ్మా. ఈ పాడి పంటల కార్యక్రమానికి నన్ను పిలిపించి ఈ ఇంటర్వ్యూ తీసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలండి.